Tollywood legendary hero megastar Chiranjeevi గారికి greater Hyderabad municipal corporation G H M C అధికారుల తీరు షాకిచ్చింది. తన నివాసం పునర్నిర్మాణ అనుమతుల కోసం దరఖాస్తు చేసుకున్న నెల రోజులుగా ఎటువంటి స్పందన లేకపోవడంతో మెగాస్టార్ చిరంజీవి గారు హైకోర్టును ఆశ్రయించారు. అధికారుల నిర్లక్ష్యంపై అసహనం వ్యక్తం చేస్తూ న్యాయస్థానం జోక్యాన్ని కోరారు. జూబ్లీహిల్స్లోని చిరంజీవి గారికి సొంత నివాసం ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల సంవత్సరంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అన్ని అనుమతులు తీసుకుని ఈ ఇంటిని నిర్మించుకున్నారు. దాదాపు పదిహేను సంవత్సరాలు కావడంతో ఇటీవల తన ఇంటిని పునర్నిర్మించుకోవాలని, మరికొన్ని నిర్మాణాలు చేపట్టాలని మెగాస్టార్ గారు నిర్ణయించారు. ఈ క్రమంలోనే సవరణలకు సంబంధించిన వివరాలను తెలియజేస్తూ అనుమతుల కోసం ఇటీవలే జీహెచ్ఎంసీకి దరఖాస్తు చేసుకున్నారు. చిరంజీవి దరఖాస్తు చేసుకుని దాదాపు నెల రోజులు గడిచినా జీహెచ్ఎంసీ నుంచి ఎటువంటి అనుమతులు రాలేదు. ఈ విషయంపై అధికారులకు ఫోన్ చేసినా వారు స్పందించకపోవడంతో చిరు అసహనానికి గురయ్యారు. చివరకు తన న్యాయబద్ధమైన హక్కుల పరిరక్షణ కోసం హైకోర్టును ఆశ్రయింక తప్పలేదు. చట్ట ప్రకారం అనుమతులు ఇప్పించాలని కోర్టును అభ్యర్థించారు. చిరంజీవి గారి పిటిషన్ను మంగళవారం నాడు విచారించిన హైకోర్టు జీహెచ్ఎంసీ అధికారుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అనుమతులు ఇచ్చేందుకు ఎంత గడువు కావాలని వారిని నిలదీసింది. అక్రమ నిర్మాణాలకు అధికారులు వత్తాసు పలుకుతున్నారన్న ఫిర్యాదులు వస్తున్నాయి. సక్రమ నిర్మాణాలకు మాత్రం అనుమతులు ఇవ్వలేరా అని ప్రశ్నించింది. సాధ్యమైనంత త్వరగా చిరంజీవి ఇంటి పునర్నిర్మాణ పనులకు అనుమతులు ఇవ్వాలని జీహెచ్ఎంసీని ఆదేశించింది. న్యాయస్థానం జోక్యంతోనైనా మెగాస్టార్ చిరంజీవి గారికి సకాలంలో అనుమతులు లభిస్తాయో లేదో వేచి చూడాల్సిందే.